పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.
భావనాప్రియులు వెలువరించిన భావసుందరి, ఎమ్మెలాడి, ప్రణయసుందరి వరసన నాలుగవ నాయికగా చోటు సంపాదించుకున్న అందాల రాక్షసిని, రేవుల వారి అందాల రాక్షసిని సమీక్షించడానికి గంగావతి గారు వచ్చారు. వారిని మొదలుపెట్టవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
ధన్యవాదాలు సార్. సభకు నమస్కారం. రెండు వందల పద్నాలుగవ శనివార సాహిత్య కార్యక్రమంలో నేను సమీక్ష చేయబోయే పుస్తకం అందాల రాక్షసి అనే పద్యకావ్యం. ఈ పుస్తకాన్ని సమీక్ష చేయబోయే ముందుగా గురువుగారి పాదపద్మాలకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ బృందమిత్రులకు, పెద్దలకు, భావనా ప్రియులకు శుభ సాయంత్రం. ఈ పుస్తకము భావనాప్రియ ఏడవ వార్షికోత్సవంలో ఆవిష్కరించుకున్నటువంటి పుస్తకం. పుస్తకం యొక్క ముఖ చిత్రం రాధాకృష్ణుల చిత్రంతో ముగ్ధ మనోహరంగా మనకు కనిపిస్తుంది. ఈ పుస్తక రచయిత శ్రీ రేవుల శ్రీనివాస్ గారు. వీరు కర్నూలు జిల్లా గూడూరులో శ్రీమతి రేవుల నాగమ్మ, శ్రీ రేవుల నాగప్ప దంత దంపతులకు జన్మించారు. వీరి వృత్తి ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులుగా విధులు నిర్వర్తిస్తున్నారు. వీరి రచనలు పల్లె శతకం, అందాల రాక్షసితో పాటు చీనుమాట అనే అముద్రిత గ్రంథం కూడా ఉన్నది అని తెలుస్తుంది. ఇక ఈ పుస్తకాన్ని చిన్ననాటి నుండి ఆదర్శ భావాల మూలను ఒసిగినటువంటి తన తండ్రికి అంకితం చేశారని తెలుస్తుంది. ఇక వీరి గురువు గారు శ్రీ ఎన్సిహెచ్ చక్రవర్తి గారి వద్ద వారి శిష్యరికంలో అనేక సాహిత్య ప్రక్రియలు నేర్చుకొని శతకాలు, కావ్యాలు రాయడం జరిగింది. ఈ యొక్క పుస్తకం గురించి ముందు మాట రాస్తూ గురువు గారు, సరసుడు, సహృదయుడు, అన్నిటికీ మించి మంచి భావుకులు అయినటువంటి శ్రీ రేవుల శ్రీనివాసులు గారు తన కుటుంబంపై గొప్ప ప్రేమాభిమానాలు చూపించే వ్యక్తి కావడం వల్ల ఈ అందాల రాక్షసి కావ్యం ఆవిష్కృతమైందని, ఇంకా వీరి కలం నుండి అనేక రచనలు రావాలని ఆకాంక్షిస్తూ అభినందనలు తెలిపారు. అదేవిధంగా మరొకరు శతావధాని అయినటువంటి శ్రీ ఆముదాల మురళి గారు ముందు మాటలో ఆనందం అనేది ఒక వస్తువు కాదని, మానవుని అంతర్గత నిర్మాణంలో పొదగబడిన అనర్ఘ మణి అని, ఏదో ఒక వస్తువును ఆలంబనగా చేసుకొని మనిషి ఆ ఆనందాన్ని అనుభవిస్తాడనే గొప్ప సత్యాన్ని తెలియజేశారు. మరి నిజంగా కదా, ఈ ఆనందం అనేది మన మనసు లోపలనే ఉంటుందట. అది నాకు కూడా తెలియదు, ఇప్పుడు ఈ వాక్యం ఈ పుస్తకం చదివిన తర్వాత నాకు తెలిసింది. అంటే సాధారణంగా స్త్రీలు పువ్వులన్నా నగలన్నా చీరలన్నా ఇష్టపడతారు కదా, వాటిని చూడగానే మురిసిపోతూ ఉంటారు. కానీ ఆ ఆనందం అనేటువంటి నిధి మన లోపలనే, మన మనసు లోపలనే ఉందట. అది ఏదో ఒక వస్తువును ఆలంబనగా చేసుకొని అది బహిర్గతం అవుతుందట. చాలా చక్కని మాట చెప్పారు ఆముదాల మురళి గారు. ఇంకా వీరు ఇంకా ఏమంటారంటే, ఆనంద ప్రతిబింబం స్పష్టంగా కనిపించే భిన్న లైంగికత అని, అపార్థాలతో దురహంకారాలతో దూరం అవుతున్న దంపతులను దగ్గర చేసే తారక మంత్రం అవుతుందని కితాబిచ్చారు ఈ పుస్తకాన్ని గురించి. ఇంకా మరొకరు ఉపాధ్యాయుని, కవయిత్రి, భావనాప్రియ వ్యవస్థాపకులలో ఒకరైన శ్రీమతి పాలపర్తి హవీలా గారు రెక్కలు తొడిగిన ఊహలు దిక్కులకెగసి రిక్కల మిసిమిని పూసుకొచ్చే సాహసం భావ కవిత్వం అని. అయితే ఈ భావ కవిత్వానికి ఒక కాల్పనిక దృష్టి ఉంటుంది, కానీ వీరి అందాల రాక్షసి మాత్రం ఊహాసుందరి కాదని, తన అర్ధాంగి అని చెప్తూ ఆ అర్ధాంగిని వస్తువుగా చేసుకొని రకరకాల కందాలతో విందులు చేశారని అద్భుతంగా తెలియజేశారు.
ఇక రచయిత మాటకొస్తే, ఇది నా మాట అనే కంటే మా మాట అంటే బాగుంటుందేమో. తాను నేను, తానే నేనన్నట్లు, నేను తానే అన్నట్లు, తనలో నేను నాలో తాను అయి బతుకుతున్నప్పుడు ఇక తనువులేగా వేరు, అంతేగా, ఏ గొడవ లేదు. ఇట్లా అంటే నువ్వే నేను, నేనే నువ్వు, ఇంకా ఏ గొడవ లేదు. బ్రతుకు స్వర్గతుల్యం కావడానికి ఇంతకంటే గొప్ప వాక్యం మరొకటి ఉండదు అనుకుంటా. చాలా చక్కని మాట అన్నారు. ఇంకా ఈ పుస్తకంలో కవి ఏమనిపిస్తుంది అంటే, కవి ప్రేమ సాగరాన్ని మదించి అమృత బిందువులనే మనకు పద్యాలుగా మలిచినట్లు అనిపిస్తుంది. అంత చక్కగా ఉంది ఈ యొక్క పుస్తకం. మచ్చు కొన్ని పద్యాలను చదివి వినిపిస్తానండి. శ్రీవాణి నీ దయతో భావుకులకు నచ్చునట్లు పద్యములల్లన్, దేవి నీ దయ చాలును భావ కవితలల్లి నేను భాసిల్లుటకై అంటాడు. అంటే ముందుగా ప్రార్థన అన్నమాట. శ్రీవాణి నీ దయతో, అమ్మా సరస్వతి మాత నీ దయతో నేను పద్య కవితలను అల్లుతూ ఉన్నాను, ఆ కవితలు భావుకులకు నచ్చున్నట్లుగా నన్ను అనుగ్రహించు తల్లి అని ప్రార్థిస్తారు. ఇక రెండవ పద్యంలో తిరుమల వేల్పును మ్రొక్కితి గిరిధాని చేతులెత్తి కీర్తించితి, ఏ సిరులు వరదంటి నీతో పరిచయ భాగ్యము చాలు పావడమనుచున్ అంటాడు. అంటే ఇక నాకు ఏ సిరులు వద్దు, నీ పరిచయ భాగ్యం ఒక్కటి చాలు స్వామి అని ఇక్కడ వేడుకుంటాడు. మనసారం మ్రొక్కులిడితిని ఎనిమిది కనులున్న స్వామి ఏమి తలచునో, వినునో లేదో వెన్నుడు కనునా ముక్కంటి నన్ను కరుణాత్ముండై. ఇందులో కూడా విష్ణు బ్రహ్మ ఈశ్వరులను ప్రార్థిస్తాడు. ఏమని? నా మొరను ఆలకించు స్వామి అని. మ్రొక్కితి వేల్పులకున్నే మ్రొక్కిన తప్పేమి నీకు, నీవు మోహిని వనుచున్, చక్కని చుక్కవు చిక్కిన దక్కిన చాలంటి నాకు ధనమేల చెలి. ఓ చెలి, నీవు మోహినివి, నీవు చక్కని చుక్కవు, నీవు దక్కితే చాలు, ఇంకా నాకేమీ వద్దు అంటాడు. అంటే కవి మనసులో ఒక కోరిక ఉంది. ఏమిటి? తాను ఎవరినైతే ఒలిచాడో ఆమె తన సొంతం కావాలి, నాకు వేరేది ఏమీ వద్దు అనేటువంటి దృఢ సంకల్పాన్ని ఇక్కడ వ్యక్తం చేస్తాడు.
ఎట్టెదుటన నిన్ను గాంచితి తుట్ట తుదకు మది చేసి తుత్తుని ఎలుగా నట్ట నడి కడలిని విడకు పట్టు వడవె మనసునిచ్చి పడతి నాకు. ఇందులో అంటాడు కవి ఏమని అంటే, ఎట్టెదుట ఎదుట నేను నిన్ను చూసింది మొదలు అప్పటి నుంచి కూడా నేను నా మనసులో నిన్ను ఆరాధిస్తూ ఉన్నాను. కాబట్టి నీవు నా మనసును విడిచి నన్ను నడిసంద్రంలో విడిచి వెళ్ళకు అని చెప్పి వేడుకుంటున్నాడు. ఇందులో ఎదుట ప్లస్ ఎదుట, తుదకు ప్లస్ తుదకు అంటే తుట్ట తుద, నట్ట నడుమ, నడుమ ప్లస్ నడుమ, నట్ట నడుమ అనేటువంటి ద్విరుక్త టకారం కనిపిస్తుంది. ఇది పద్యానికి అందాన్ని తీసుకొచ్చింది. అదేవిధంగా ఇంకా మది తెల్లని కాగితముగా సుధ నింపిన కలము బూని సులువు పదములన్ పొదుగుచు పద్యములల్లెద సుదతీ నిన్ను పొందగలుగు శుభగడియలకై. ఓ సుదతి, నా మనసు అనే తెల్లని కాగితం పైన నేను అమృతము వంటి పదాలను కురిపిస్తూ నేను నిన్ను పొందే అంత వరకు కూడా నేను ఈ కవితలు అల్లుతూ ఉంటాను. అంటే కవి ఒక ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నామట. నేను నిన్ను పొందుతూనే ఉంటాను, ఎప్పటి వరకైనా నేను నీ కోసం పరితపిస్తూ ఉంటాను, నువ్వు ఒప్పుకునేంత వరకు కూడా అని అనేటువంటి ఒక ఆశాభావాన్ని వ్యక్తం చేసినట్టుగా కనిపిస్తుంది అనమాట. తరుణీని సొగసులగని సురభామిని దారి తప్పి సుకుమారముగా ధరణికి దిగెనని భ్రమపడి చురచుర చూట్కుల దినమని సుధలను గురిసెన్. ఓ తరుణి, ఇందులో అంటాడు, సుకుమారమైనటువంటి నీ సొగసును చూసి ఆ సురభామిని, ఆ దేవతామూర్తియే లేదంటే అప్సరసను దారి తప్పి ఈ భూమి మీదకి వచ్చిందేమో అని ఆ సూర్యుడే భ్రమపడ్డాడట అని కవి అందంగా చమత్కరించాడు. నిన్ను దలచి మై మరచితి నన్నిటులెడబాయుటేల నవయించుటక నిన్నెన్నాళ్లకు పొందెదన్ నన్నెందుకు దూరముంచి నటించుదువో. ఇందులో కవి ఒక అనుమానాన్ని వ్యక్తం చేస్తుంటే ఏమని, ఎప్పుడు నేను నీ ధ్యాసలోనే ఉంటూ నిద్రాహారాలు మాని నిన్నే ఆరాధిస్తూ ఉన్నాను కదా, నన్ను ఎందుకు ఇట్లా దూరం ఉంచుతాను, ఎప్పుడు నీవు నా సొంతం అవుతావో అనేటువంటి ఒక అనుమానాన్ని వ్యక్తం చేసినాను. వేదోచ్చారణ నడుమ దేదీప్యముగా మన పెళ్లి దివిలో జరుగన్ నాదైనది నీదౌనిక నీదేదైననిక నాదే నిజము తెలుసుకో. ఎంత చక్కని మాట చూడండి. వేదోచ్చారణల మధ్య వివాహం జరిగింది. తర్వాత భార్యాభర్తలకు ఉండాల్సింది ఏంటిది? ఒకరికొకరిగా తోడుగా నీడగా ఉండడము. అట్లా ఆలుమొగల మధ్య అరమరికలు లేనటువంటి ప్రేమ అన్య దాంపత్యానికి బలాన్ని ఇస్తుందని తెలిపేటువంటి పద్యం. నీవు వేరు నేను వేరు అంటే గొడవలు అయితే మళ్ళీ నువ్వే నేను నేనే నువ్వు అంటే ఏ గొడవ ఉండదు. ఇక ఆమని నేనేమని కోరను కోమలి నీ ఉనికి చాటు క్రొత్త గురుతులన్ యామిని రేడే తెంచగా గీమున నాకెరకపరచు క్రియ మేలనెదన్. ఆమని అంటే మీకు తెలుసు, వసంతాలను మోసుకొని వస్తుంది. అటువంటిది నీ ఉనికిని చాటేటువంటి క్రొత్త గుర్తులు ఎన్నో మోసుకొని వచ్చావు, ఇంకా నాకు ఈ ఆమనితో పనేమిటి అంటాడు. యామిని రేడు అనేటువంటి చక్కని పలుకుబడిన వాడాడు ఇందులో కవి. యామిని రేడు అంటే చంద్రుడు. దండిగా ప్రేమను పంచుచు నిండుగా నూరేళ్ల వరకు నిలబడు నాతో, మెండుగా సుఖముల నిడి మన కండగ శ్రీ వెంకటపతి ఆశీస్సులిడన్. ఆశీర్వాదం. దండిగా ప్రేమను పంచుతూ నీవు నిండు నూరేళ్లు నాతో నిలబడు, ఇక మనకు ఆ వెంకటేశ్వరుని యొక్క ఆశీర్వాదాలు మన పైన మెండుగా ఉన్నాయి అనేటువంటి ఒక ఆశీర్వాదం కనిపిస్తుంది మనకు. అంటే ఎవరైనా అలానే అనుకుంటారు కదా, నిండా నూరేళ్ళు హాయిగా జీవించాలని అనుకుంటారు కదా. వాడని నీ నగవులగని చేడియ నా దరికినప్పుడు చేరవు చింతల్, వేడుకలో వేదనలో తోడుగా నీ ఉనికి చాలు దొరనే నగుదున్. ఇందులో అంటాడు కవి, వాడని నీ నవ్వులను కానీ అంటే నీ నవ్వును చూస్తేనే నా యొక్క వేదన అంతా కూడా దూరం అయిపోతుంది. కాబట్టి వేడుకలో కానీ వేదనలో కానీ తోడుగా నీ ఉంటే చాలు, వాటన్నింటినీ గెలిచే దొర నేను అవుతాను అంటాడు. అంతే కదండి, ఎవరైనా ఎవరికైనా భార్యాభర్తలు ఇద్దరు కూడా చక్కగా కలిసిమెలిసి ఉంటే, కష్టాల్లో సుఖాల్లో తోడుగా ఉంటే ఇంకా అంతకంటే స్వర్గం మరొకటి ఉన్నది అనిపిస్తుంది. రెండు వందల పంతొమ్మిదవ పద్యం పద్యంలో అందమ శాశ్వతమగు అనుబంధపు మధురానుభూతి పతిపత్నులనే బంధించి ఉంచునే మన బంధమ్మును మించు పెద్ద భాగ్యము గలదే అంటాడు. అందమ శాశ్వతము పతిపత్నుల మధురానుభూతుల్ని అంటే అను పతి పత్నులు అనేటువంటి ఆ మధుర పతి పత్నుల యొక్క మధురానుభూతుల్నే బంధించి ఉంచేటటువంటి అనుబంధమే గొప్పది కదా, అటువంటి అనుబంధాన్ని మించిన భాగ్యం మరొకటి ఉంటుందా అంటారు కదా.
రెండు వందల ఇరవై ఎనిమిదవ పద్యంలో శ్రీమతి సుఖశాంతముల నా మనికిని నింపి నన్ను నడిపించుటలో నియమము దప్పక నడిచెడు భామా నీ ప్రేమ కన్న భాగ్యము గలదే. ఓ భామా, నియమము తప్పకుండా ప్రేమతో సుఖాన్ని ప్రశాంతతను ప్రసాదించి నన్ను ముందుకి ముందుకు నడిపిస్తున్నావు, ఇక అంతకంటే అదృష్టం మరొకటి ఉంటుందా అని. క్షీరముతో జత కట్టుచు నీరంతయు సంబరముగా నెక్కును రీతిన్ నారీని నెయ్యముతో తీరును నా బాధలన్నీ తృప్తుడ నగుదున్. క్షీరము అంటే పాలు. ఏ విధంగా అయితే పాలతో జత కట్టి నీరు సంబరపడుతుందో అదే విధంగా నీతో జత కట్టడం వల్ల నేను చాలా సంతోషంగా ఉంటాను, నా యొక్క బాధలన్నీ కూడా తొలగిపోతాయి అంటున్నాడు కదా. అత్యుక్తిగా భావించకు నిత్యము నీ ధ్యాస నన్ను నిర్బంధించన్, సత్యము వచించుచుంటిని మృత్యువు విడదీయగలదా మెలతా మనలన్. అత్యుక్తి అంటే అతిశయము, అతిశయోక్తి అంటారు కదా. నే ఇది అతిశయోక్తి అని భావించకు, నిత్యము కూడా నిన్ను నేను నీ ధ్యాసలోనే ఉంటున్నాను, నేను సత్యం మాట్లాడుతున్నాను, అబద్ధాలు మాట్లాడలేదు, ఇది అతిశయోక్తి అనుకోకు. అసలు మృత్యువైనా మనల్ని విడదీయగలదా అంటారు. నిజంగా అంత ప్రేమను పొందడం అంటే మామూలు విషయం కాదండి. ఒక వాక్యం అంటారు, ఒక మాట చెప్తుంటారు పెద్దలు, ఏమని అంటే ఒకరిని ప్రేమించడం కంటే ఒకరి చేత ప్రేమించబడడం చాలా గొప్ప విషయం అని. ఇక్కడ ఇంత గొప్పగా ప్రేమించబడ్డటువంటి వారి భార్య ఆ అందాల రాక్షసి ఎవరో, ఆమె ఆవిడ ఎంత అదృష్టవంతురాలో, ఎంతో అదృష్టం ఉంటే తప్ప, పెట్టి పుట్టి ఉంటే తప్ప ఇంతటి ఆనందాన్ని, ఇంతటి సౌభాగ్యాన్ని అందుకోదు మరి. అందాల రాక్షసి నీవనుచు సుందరమగు కైతలల్ని చూచి అడలితిన్, మందం బయ్యను పొత్తము కందములైనను చదివెడు కాంక్ష సడలునో. కవి ఇందులో అందాల రాక్షసిని ప్రేమించి అతడు నిన్ను వీడని నేను నేనే అని తన వెనకాల పరిగెత్తి పరిగెత్తి అనేక అందమైనటువంటి కవితలను అల్లాడు. అవన్నీ చూ అవన్నీ రాసి ఆ పుస్తకంగా ముద్రించే వరకు ఆ పుస్తకం ఏమైందంటే మందం అయిపోయింది, చాలా పెద్దదిగా అయిపోయింది. అందుకని ఇన్ని పద్యాలున్నాయిగా ఈ పుస్తకాన్ని ఎప్పుడు చదవాలి అని భయపడిపోతారేమో అనేటువంటి ఒక అనుమానాన్ని వ్యక్తం చేశారు. కానీ ఏమి భయపడండి, ఈ పుస్తకము ఇందులో ఉన్నటువంటి పద్యాలన్నీ చదువుతూ ఉంటే ఇంకా ఇంకా చదవాలని అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా వెనకడుగు వేయరు. ఇది ఒక ప్రేమ సాగరం, దీన్ని మదించి మంచి మంచి పద్యాలను, మంచి మంచి మణిమాణిక్యాన్ని కూడా అందుకోవాలి. ఈ పుస్తకము చాలా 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 బాగుంది. ఇందులో రెండు వందల ముప్పై నాలుగు పద్యాలు ఉన్నాయి. కొన్ని పద్యాలను నేను సమీక్షించాను, ఇంకా చాలా పద్యాలు బాగున్నాయి. ఈ పుస్తకం గురించి నా అభిప్రాయం ఏంటంటే, మొదట కవి మొదటి పద్యంలో కవి ఏమన్నాడు అంటే, అంటే ఆ తాను వలచిన ప్రేయసి కోసము, ప్రేయసిని పొందడం కోసము నానా పాటలు పడుతున్నట్టుగా బయటికి కనిపిస్తూ ఉంటుంది. కానీ మొదటి పద్యంలో నాకేసిరులు వలదు, నీ పరిచయ భాగ్యము ఒకటి చాలు నా జన్మ ధన్యత పొందడానికి అంటారు. అంటే అంతర్గతంగా చూస్తే కవి భగవంతుణ్ణి ఒక స్త్రీగా భావించినట్లయితే ప్రతి పద్యంలో కూడా భగవంతుణ్ణి ఆరాధించడము, ఆయనను పొందడం కోసము పరితపించడము మనకు కనపడుతూ ఉంది. అంటే ఇక్కడ జీవాత్మ పరమాత్మలో ఐక్యం చెంద చెందడమే కదా మోక్షం అంటే. ఇక్కడ కథానాయకుడు కవి జీవుడు అయితే ఆ పరమాత్మ చేరుకోవడానికి రోజు ఒక పూజా కుసుమాన్ని ఆ భగవంతునికి, పూజా కుసుమం అంటంగా అంటే ఇక్కడ పద్య కుసుమాన్ని భగవంతునికి సమర్పించినట్లుగా మనకు అర్థమవుతుంది. కాబట్టి ఇంత చక్కని పద్యము, ఇంత చక్కని పద్యాలు రాసినటువంటి మరి రేవుల శ్రీనివాసులు గారికి ధన్యవాదాలు. మరి వారు ఆశించిన విధంగా నేను సమీక్ష చేశాను లేదో, నాకు నచ్చిన విధంగా నచ్చిన నచ్చినటువంటి కొన్ని పద్యాలను మాత్రమే తీసుకొని నేను సమీక్ష చేయడం జరిగింది. నాకు ఈ అవకాశాన్ని కల్పించినటువంటి గురువు గారికి మరియు బృంద మిత్రులకు, కార్యనిర్వాహక బృందానికి, రచయితకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు గంగావతి గారు. చాలా పద్యాలని స్పృశిస్తూ చక్కని సమీక్ష చేశారు. శ్రీనివాసరావు శ్రీనివాస్ రేవుల శ్రీనివాస్ గారి దగ్గర ఇన్నాళ్ళు కంద పద్యాలే నేర్చుకోవాలనుకున్నాను. వాళ్ళ వారి నడక చూసి ఇవాళ ఇంట్లో భార్యతో ఎట్టా మెలగాలి కూడా నేర్చుకోవచ్చు అని తెలిసింది. శ్రీనివాస్ గారు, మీకు ఏమీ మొహమాటం అక్కర్లేదు, ఏమీ ఇబ్బంది అక్కర్లేదు. మీరు ప్రచురించండి, మేము సిద్ధంగా ఉన్నాం చదవటానికి, ఎంత లావైనా కూడా పుస్తకం.
పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం.
భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.